మోహన్ వాణి ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. బాబా మహిమలు. ఆఫీసులో అడుగుపెట్టింది వనజ. బహుశా ఇరవై రోజుల తర్వాత అనుకుంటా. అందమైన పెద్ద కళ్ళు, తెల్లని వర్చస్సు, ఎవరినైనా ఆకట్టుకునే పొడుగు ఆమె సొంతం. అందరూ ఆమె వైపే చూస్తున్నారు. ఆమె అందం చెక్కు చెదరలేదు. యాక్సిడెంట్ అన్నారే, కానీ అది ఆమెను తాకి వెళ్ళింది అంతే. అందరూ పలకరించి ఎవరి పనిలో వారు ప్రవేశించారు. లంచ్ టైం అయ్యింది. అందరూ లంచ్కి బయలుదేరారు. వనజ, కవిత ఇద్దరూ జిగిలీ దోస్తులు. వనజ, నిన్ను ఇలా చూస్తూ ఉన్నాము అంటే మళ్ళీ మా పూర్వజన్మ సుకృతమే. ఆ రోజు నీకు యాక్సిడెంట్ అనగానే నివ్వెరబోయామంతా, ఊపిరి ఆగిపోయిందనుకో అని కవిత వనజ వచ్చినందుకు చాలా సంతోషంగా అంటుంది. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది ఆ రోజు తలుచుకుంటే, అసలు నేను ఎలా బయటపడ్డాను అని. అంతా ఆ సాయినాథుని లీల. నేను నిన్ను బాబా పిచ్చి అని అనేదాన్ని, అవునా? కానీ నాకు ఆయన కళ్ళారా చూపించాడు ఆయన లీల. అసలు ఏమైంది అంటే చెప్పడం ప్రారంభించింది వనజ. వనజ కూతురికి పెళ్ళయి హడావిడిగా ఉంది. అల్లుడు కూతురు ఇద్దరూ సెలవు పెట్టుకుని కొత్త ఇల్లు చూడడంలో మునిగిపోయారు. అందరికీ వంట వండి హడావిడిగా ఆఫీసుకి బయలుదేరింది. ఏమండి, నేను ఇప్పుడు బస్సుకు అందుకోలేను, కొంచెం నన్ను ఆఫీస్ వరకు దిగపెట్టండి అంది. బద్ధకంగానే ఆయన కూడా సరే అన్నారు. ఇద్దరం మా బండి మీదే పెడుతున్నాం. ఆయన పెద్ద ఫాస్ట్గా నడపడం లేదే, నీకు తెలుసుగా, బహుశా బాబా గుడి వచ్చిందనుకుంటా. ఒక ఆటో అతను నా కాళ్లకు గట్టిగా తగిలించి వెళ్ళిపోయాడు. ఫుల్లు రద్దీగా ఉంది ట్రాఫిక్. వెంటనే నేను అంత ఎత్తుకు ఎగిరి కింద పడ్డాను. వెంటనే స్పృహ తప్పింది. తలకు గాయం తగిలింది. దాని నుండి రక్తం కారుతోంది. అచేతనంగా పడిపోయాను. తర్వాత ఏమైందో నాకు తెలియదు. మా వారు హడావిడిగా తన కాలికి కూడా దెబ్బ తగిలిందని చూసుకోకుండా ఆదుర్దా పడసాగారు. దాని తర్వాత వెంట వెంటనే ఒక పది మంది అనుకుంటా ఆఫీసు వాళ్ళు ఆ మార్గం గుండానే వెడుతున్నారు. ఎవరా అని చూసేటప్పటికి అరే మన మేడమే అంటూ అందరూ అంబులెన్స్ తెప్పించి హాస్పిటల్కి పంపించారు. నాకంతా తెలీదు, తర్వాత ఆఫీస్ వాళ్ళు చెప్పారనుకో. అక్కడ నాకు రెండు ఇంజక్షన్లు ఇచ్చారు. దెబ్బ తగిలిన చోట కుట్లు వేశారు. ఇక్కడే బాబా అద్భుతం జరిగింది. నాకు మెలకువ కల కూడా తెలియలేదు.
ఒక గాజు సీసాలో మూడు గాజు సీసాలు వరుసగా ఉన్నాయి. అందులో నిండా నీరు ఉంది మూడిట్లో. ఒక ముసలి ఆయన కాషాయ వస్త్రాలు ధరించి ఉన్నారు. అచ్చం సాయిబాబా లాగానే ఉన్నారే. ఒక రెండు బాటిల్స్లో చేపలు వేస్తున్నారు. ఒకటి తర్వాత ఒకటి వేశారు. మూడో బాటిల్స్ బాటిల్ దగ్గరకు వచ్చి అందులో ఆ చేప పిల్లను వేశారు. వెంటనే నాకు మెలకువ వచ్చింది. అది కల కాదు కదా, నిజంగా జరిగింది. ఆయన ఆ చేప పిల్లను వేయడం ఏమిటి, నాకు మెలకు రావడం ఏమిటి, ఇదంతా క్షణంలో జరిగిపోయింది. బాబా లీల. నేను కళ్ళు తెరిచి చుట్టూ చూస్తూనే ఉన్నాను. నా తల్లి లాంటి అక్క నా వంక ఆతృతగా చూస్తూ ఉంది. చుట్టూ ఆఫీస్ వాళ్ళు. కళ్ళు తెరిచాను. ఆ పెద్ద ఆయన ఇంకా నా కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నారు. అంతా అక్కకి చెప్పాను. ఆమె అనుకుంది, ఏమిటి భయపడిందా అనుకుంది. కానీ కాదు, తర్వాత ఆలోచించింది. అంతా బాబా లీల అని చెప్పింది. తర్వాత అందరం ఇంటికి వచ్చాం. ఇది నా అనుభవం అని. నా చెయ్యి ఇంకా కవిత చేతిలోనే ఉంది. అది నా ప్రాణ స్నేహితురాలు. అమ్మయ్యా, నువ్వు కూడా నా దారికి రప్పించుకున్నాడు. నన్ను వదిలి ఎక్కడికి పెడతావే? మనం ఇంకా బాబా సేవ చేయాలి, ఆయన రుణం తీర్చుకోవాలి. మన జన్మ ఇచ్చినందుకు బాబాకి ఎంతో సేవ చేయాలి. బాబా మనం ఎక్కడుంటే అక్కడే ఉంటారు. మనకు ఎంతటి ఆపద ఉన్నా రక్షిస్తూ మన వెనకాలే ఉంటారు. పద, బాబా సేవ చేసుకుందాం. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అమ్మగారు మనల్ని ఇద్దరినీ వేరే చోటికి పంపాలని నిర్ణయించుకున్నారు. అమ్మ అంటే మా గురువు గారు అన్నమాట. ఇద్దరం కలిసి ఆఫీసులో ఎవరి పనిలో వాళ్ళు పడ్డాం. సాయంకాలం అయింది. సాయంకాలం అయిన తర్వాత ఇంటికి వెళ్ళి అన్ని పనులు అయ్యాక బాబా సేవలో ఇద్దరము నిమగ్నమయ్యాం రాత్రి తొమ్మిదింటి వరకు. ఇదే మా దినచర్య ఒకప్పుడు అంటూ చెప్పింది వనజ. ఇది బాబా లీల. రాసిన వారు దేశరాజు లక్ష్మీకుమారి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అందరికీ.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.